telugu భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాలు శీర్షికన దాశరథి శతకంలోని పద్యాలను నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరికొన్ని పద్యాలను తెలుసుకుందాం. ఎవరైతే నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలుగు భాషను నేర్చుకునే ప్రయత్నం చేయండి. తెలుగు సాహిత్యాన్ని మరింతగా తెలుసుకోండి. ఈరోజు మనం దాశరథి శతకంలో మరికొన్ని పద్యాలను నేర్చుకుందాం. రా కలుషంబులెల్ల బయలంబడద్రోచిన మా కవాటమై ధికొని ప్రోచు నిక్కమని ధియుతులెన్న తదీయ వర్ణముల్గైకొని భక్తి చేనుడువ కానరు కాక విపత్పరంపరల్ తాకొనునే జగజ్జనుల దాశరథి కరుణాపయోనిధి. ఓ కరుణాసముద్రుడమైన రామా, రా అనే అక్షరమును పలికినంతనే నోరు తెరుచుకొని పాపములన్నయు బయటకు త్రోసివేయబడును. వెంటనే మా అను అక్షరమును పలుకున్నప్పుడు నోరు మూతపడి బయట నుండి లోపలికి ప్రవేశింపనున్న పాపములకు తలుపు వలె అడ్డుపడి లోనికి రాకుండా చేయును. ఇట్లు రామ నామమును పలుకుట వలన సమస్త పాపములు నశించునని జ్ఞానవంతులైన వారు చెప్పినను మూఢులైన మనుష్యులు రామనామమును జపించకున్నారు. రామనామమును జపించే వారికి ఆపదలు సమీపించవు అని ఈ పద్యం యొక్క భావం. ఇంకొక పద్యాన్ని నేర్చుకుందాం. రామ హరే కకుత్సకుల రామ హరే రఘురామ రామ శ్రీరామ హరే యటంచు మది రంజిల భేకగళంబులీల నీ నామము సంస్మరించిన జనం భవం బెడబాసి తత్పరంధామ నివాసులౌదురట దాశరథి కరుణాపయోనిధి. ఓ కరుణాసముద్రుడు అయిన రామ, శ్రీహరి, కాకుత్సరామ, రఘురామ, రామ రామ శ్రీరామ శ్రీహరి అని పలుమారులు కప్ప బెకబెకలాడునట్లు వరుసగా రామనామస్మరణ చేయనట్టి వారు భవబంధముల నుండి విముక్తిని పొంది మరణానంతరము ఆ శ్రీరాముని నివాసమైన వైకుంఠమును చేరి అచ్చట నివసింతురు అని ఈ పద్యం యొక్క భావం. ఇంకొక పద్యాన్ని నేర్చుకుందాం. చక్కెర లప్పకున్ మిగుల జవ్వని కెంజిగురాకు మోనికిన్ చొక్కపు జుంటి తేనియకు చొక్కులుచున్ కనలేరుగాకనేడక్కట రామనామ మధురామృతమానుట కంటే సౌఖ్యమా తక్కిన మాధురీ మహిమ దాశరథి కరుణాపయోనిధి.
ఈ పద్యం యొక్క భావం, పంచదార, స్త్రీ పెదవి, తేనె తీయదనము గలవే గాని రామనామామృతము వలె తీయదనముతో పాటు సుఖమును కూడా ఇయ్యగలవా? ఇయ్యలేవు కదా. అలాగే మరి ఒక పద్యాన్ని కూడా తెలుసుకుందాం. అండజవాహన నిన్ను హృదయంబున నమ్మిన వారి పాపముల్ కొండల వంటివైన వెసగూలి నశింపకయున్నే సంతతాఖండల వైభవోన్నతులు గల్గకమానునే మోక్షలక్ష్మి కైదండయసంగకున్నే తుద దాశరథి కరుణాపయోనిధి. ఓ దాశరథి, గరుత్మంతుడి వాహనముగా గల ఓ రామా, నిన్ను మనస్సున నమ్మిన వారి యొక్క పాపములు కొండల వంటివైనను వెంటనే క్రింద పడి నశించును. దేవేంద్రునికున్నటువంటి సంపదలకు మించిన సంపదలు కలుగును. మరణానంతరము మోక్షము లభించును అని ఈ పద్యం యొక్క భావం. అలాగే ఇంకొక పద్యాన్ని తెలుసుకుందాం. చిక్కని పాలపై మిసిమి జందిన మీగడ పంచదారతో మెక్కిన భంగి మీ విమల మేచక రూప సుధారసంబు నా మక్కువ పళ్ళెరంబున సమాహిత దాస్యమనేటి దోయిటన్ దక్కెనటంచు జుర్రెదను దాశరథి కరుణాపయోనిధి. ఓ దాశరథి, చిక్కని పాల మీదయున్న మిసమిసలాడు కాంతి కలిగిన మీగడను పంచదారతో కలిపి ఎక్కువ ఇష్టముతో తినినట్లుగా ఓ రామా, మీ యొక్క నల్లనైన రూపమనడి అమృత రసము నా యొక్క ప్రేమయనడి పళ్ళెరమునందు కూర్చబడినది కాగా అది నాకు దాస్యము అనడి దోషిళ్లయందు లభించనని భావించుచు ఇష్టముతో జుర్రెదను. అనగా మీ నామస్మరణ చేయుచు మీ రూపము నా భావనయందు నిలిపి మిమ్ములను సేవించెదను అని ఈ పద్యం యొక్క భావం. ఇలాంటి మరికొన్ని పద్యాలకు భావాలకు సరదాగా నేర్చుకుందాం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేస్తూ ఉండండి.